హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందుకు వెళ్ళే విధంగా మీ ప్రోత్సాహం నాకు కంపల్సరీగా కావాలి. అయితే దువ్వాడ శ్రీనివాసరావు ఇవాళ ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. అతనికి కూతురు, భార్య అసలు ఇట్లాంటి విచక్షణ మర్చిపోయి పచ్చి బూతులు తిడుతున్నాడు. పోలీసులను అడ్డం పెట్టుకొని మరి ఏంటో పెద్ద పెద్ద రాడ్లు బొంగులు తీసి కొడతాను పొడుస్తానని చెప్పి వెళ్తున్నాడు. వాళ్ళు కనుక లేకపోతే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు. మరి పోలీసులు ఎందుకు రక్షణ ఇస్తున్నారో నాకైతే తెలియట్లేదు. అట్లాంటి వాడిని రోడ్డు మీద వదిలేసేయాల, రక్షణ ఇవ్వకూడదు. ఆ ఇంట్లో ఆడోళ్ళు భార్య, భార్య వాళ్ళ అక్క ఉన్నట్టుంది, తర్వాత కూతురు, వీళ్ళు పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు ఈ దువ్వాడ శ్రీనివాసరావుని. అంతకుముందు మనోడు పెద్ద పెద్ద మాటలు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాడు. వీడు ఎదవని చెప్పి అందరికీ తెలుసు. కానీ మరి అట్లాంటి మాటలు మాట్లాడటం, వీడు సైకో, ఒక విధంగా చెప్పుకోవాలంటే సైకో మెంటాలిటీ ఉన్నోడు. ఇతను పవన్ కళ్యాణ్ గురించి అసలు ఎట్లాంటి వ్యాఖ్యలు మాట్లాడాడంటే అసలు మనం అది వినలేము, వింటే చంపేయాలనిపిస్తుంది. అంతకుముందు పెద్ద పెద్ద మాటలు డ్రగ్స్ వాడతాడని చెప్పి చెప్పాడు, లేకపోతే అమ్మాయిలు పిచ్చిందని చెప్పాడు, ఇన్ని పెళ్ళిళ్ళని అయినాయి అని చెప్పాడు, అసలు నేను పక్కనే ఉండేవాడిని, అసలు చూడలేకపోయేవాడిని అని చెప్పాడు. అవన్నీ అబద్ధాలని చెప్పి అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఆంధ్ర తెలంగాణ ప్రజలందరికీ పవన్ కళ్యాణ్ గారు అనే అతను ఒక తెరిచిన పుస్తకం. ఆయన గురించి ఎవరికి తెలియని ఏం లేవు, అన్నీ తెలిసినయే. మీ గురించే తెలియని చాలా ఉన్నాయి, మీ భాగవతాల గురించి తెలియని చాలా ఉన్నాయి. ఎందుకంటే మొన్నటిదాకా పార్టీ ఉంది మీది, మీరు పార్టీలో ఉన్నారు, అందువలన ఈ మీ భాగవతాలు చాలా వరకు బయటపడలా. పార్టీలో ఉన్నప్పుడు కూడా కొంతమంది అంబటి, అవంతి వీళ్ళందరూ చాలా భాగవతాలు నడిపారు. కానీ మీ భాగవతాలు అన్నీ కూడా ఇప్పుడు పార్టీ లేకపోయేటప్పటికి అన్నీ బయటపడుతున్నాయి. మొన్నేమో విజయసాయి రెడ్డి గారు, ఇప్పుడేమో నువ్వు. నీ లుచ్చ ముఖానికి ఇంత హంగామా అవసరం లేదు. కానీ మనోళ్ళు ఎందుకు వదిలిపెట్టాలి, జనానికి తెలియజేయాలి మీ క్యారెక్టర్లని అన్నీ కాస్త హైలైట్ చేస్తున్నారు వాటిని. కానీ నీకంత సినిమా లేదని నా అభిప్రాయం. ఎందుకంటే పార్టీలు మారావు, ఏ పార్టీలో కూడా నువ్వు గెలిచి వచ్చింది ఏమి లేదు. నీకేదో ఈయన జగన్ ఎమ్మెల్సీ ఇచ్చి నీకేదో ఒక స్థానం కల్పించాడు, దానికి నువ్వు ఎన్నెన్నో మాటలు మాట్లాడేవాడివి, పౌరుషం అనేవాడివి, దమ్ముందనేవాడివి, తొడలు కొట్టేవాడివి. ఇవాళ నువ్వు పోలీసులు లేకుండా నువ్వు పోలీసులు లేకుండా ఆ ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే నిన్ను ఆడోళ్ళు పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు. ఇది మాత్రం వాస్తవం నేను చెప్తుంది. పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు. నువ్వు కూతురు అనే ఇది కూడా లేకుండా పచ్చి బూతులు తిడుతున్నావు. నువ్వే మనిషివిరా బాబు, అసలు నీకెట్లా పార్టీలో స్థానం ఇచ్చారు? అసలు ఆ పార్టీయే ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఎమ్మెల్యేలు ఒక రకం, ఎమ్మెల్సీలు ఒక రకం, మినిస్టర్లు ఒక రకం, మంత్రులు ఒక రకం, అసలు ఏంది ఇదంతా?
ఇంకా పాత రోజుల్లో ఒక ఆయన ఒక ఛానల్లో చెప్పాడు, నేను అంతకుముందు చెప్పా, ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్ని మన జగనన్న బాగా హింసించాడు చేశాడని చెప్పేసి వాళ్ళు బయట ఎవరితో చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఒక ఆయన మాట్లాడాడు. ఇంకా అవి విజువల్స్ ఎవరు చూడలే, అవి కూడా త్వరలో వస్తున్నాయని చెప్పి సీమరాజు అన్న చెప్తున్నాడు. మరి ఏబిఎన్లో మన లియో ఛానల్లో చెప్తున్నాడు. మరి ఎంతవరకు నిజమో తెలియదు. అవి కూడా వస్తే జనాలు కళ్ళు తెలుసుకుంటారు. ఎందుకంటే బాధపడాల్సింది ఏమీ లేదు. అసలు ఎంతవరకు ఆ పది సీట్లు కూడా ఎక్కువే వాళ్ళకి రావడం, ఆ పది సీట్లు కూడా ఎక్కువే. ఎందుకంటే ఏ రకంగా మనల్ని పాలించారో ఇప్పుడు చూస్తుంటే చీ చేదరేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది. ఏంటి వీళ్ళ మనల్ని పాలించింది, వీళ్ళ పాలనలోనూ ఐదు సంవత్సరాలు మనం ఉన్నది అని ఒక చిన్న థాట్తో చిరాకు వచ్చేస్తుంది వీళ్ళ మీద. ఈ దువ్వాడ శ్రీనివాసరావు ఒకటి చెబుతున్నా వినండి, నేను ఇవాళ్లే ఒక సినిమా చూసా మహేష్ బాబుది ఆగడని. దాంట్లో ఎంఎస్ నారాయణ ఒక డైలాగ్ చెప్తాడు, గిలకలు ఎక్కువ ఉన్న బావికి బావిలో నీళ్లు ఉండవంట. పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉంటే విషయం మ్యాటర్ వీక్గా ఉంటుందని చెప్పి, అట్లానే ఈ దువ్వాడ శ్రీనివాసరావు కూడా పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉంటుంది, మ్యాటర్ వీక్లో ఉంటుంది. అందుకని చెప్పి ఏదో సామెత చెప్పినట్టుగా వీడు ఊళ్ళో వాళ్ళందరినీ దూగుతున్నట్టున్నాడు దువ్వాడ. వీడియోలు ఇవాళ ఏ అయితే హల్చల్ చేస్తున్నాయో ఈ దువ్వాడ, ఇవన్నీ ఇతనికి ఓవర్ యాక్టింగ్. నాకు తెలిసి అతనికి అంత సినిమా లేదు. ఈ ఎదవ పనులు ఊరినే ఏదో నేను పెద్ద పోటుగాండి అని చెప్పి ఇవన్నీ చేశాడేమో కానీ అతనికి అంత సినిమా లేదు. కానీ పోలీసులు ఎందుకు రక్షణ ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ ఆడోళ్ళు వాళ్ళతో కేసు తీసుకొని తీసుకెళ్ళి లోపల వేసేదానికి అతనికి అంత సినిమా లేదని నా అభిప్రాయం గట్టిగా.